నేను మీ Ali Hussain advocate. Ali Hussain post legal ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్ భార్య భర్త లీగల్గా విడాకులు తీసుకున్న తర్వాత పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే వారికి పుట్టిన సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు తల్లి దగ్గర ఉండాలా, తండ్రి దగ్గర ఉండాలా? కోర్టు ఎవరి దగ్గర ఉండడానికి ఛాన్స్ ఇస్తుంది? భార్యాభర్త విడాకులు తీసుకున్న తర్వాత గార్డియన్ షిఫ్ట్ యాక్ట్ ప్రకారం గార్డియన్ షిఫ్ట్ యాక్ట్ ప్రకారం పిల్లలు ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ ఐదు సంవత్సరాల లోపు పిల్లలు తల్లి దగ్గర ఉండాలి. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఐదు సంవత్సరాలకి పైబడిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తండ్రి సంరక్షణలో ఉండాలి. కానీ కొన్ని సందర్భాలలో బాధ్యత లేని తల్లి లేదంటే బాధ్యత లేని తండ్రి, తాగుబోతు తండ్రి లేదా పిల్లలని పట్టించుకోని తల్లి ఎవరైతే ఉంటారో అప్పుడు కోర్టు విచారణ చేసి తండ్రి యొక్క స్టేటస్ ఏంటి, తల్లి యొక్క స్టేటస్ ఏంటి, తండ్రి ఏ విధంగా తన బిహేవియర్ ఉంది, తల్లి ఏ విధంగా తన బిహేవియర్ ఉంది, ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలని మెజిస్ట్రేట్ వారి ముందు ప్రవేశపెట్టి ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలని మెజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశపెట్టి పిల్లల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని చూసి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి ఫైనాన్షియల్ స్టేటస్ని కూడా చూసి పిల్లల్ని వారికి హ్యాండ్ ఓవర్ చేయడానికి కోర్టు అంగీకరిస్తుంది. అదేవిధంగా పిల్లలు తల్లి సంరక్షణలో ఉంటే తండ్రి వచ్చి ఆ పిల్లలని విజిట్ చేయొచ్చు, లేదా పిల్లలు తండ్రి సంరక్షణలో ఉంటే తల్లి వచ్చి ఆ పిల్లలను విజిట్ చేసే వెసులుబాటు కోర్టు కల్పిస్తుంది. ఇది మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో పది మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నా యొక్క వీడియోను షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.